మోదీ కార్మిక వ్యతిరేక విధానాలపై ఏఐటీయూసి సిపిఐ ఐఎఫ్టియుల నిరసన దేశ వ్యాప్త సార్వతిక సమ్మె సందర్భంగా శుక్రవారం మోదీ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా ఏఐటీయూసి సిపిఐ ఆధ్వర్యంలో రాస్తారోకు నిరసన చేపట్టారు కార్మిక చట్టాల నాలుగు కోట్లుగా విభజన రద్దు చేయాలని కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు ఇవ్వాలని మోదీ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలని పెద్దపెట్టున నినాదాలు చేశారు ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు మాట్లాడారు కార్మికులకు కనీస వేతనం అమలు చేయడం లేదన్నారు రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వటం లేదని విమర్శించారు ఉపాధి హామీ పథకంలో రోజు కూలీ ఆరు వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు కూలీలకు ఉపాధి కల్పించే ఉపాధి హామీ పథకానికి ప్రతి ఏటా నిధులు తగ్గిస్తున్నారని విమర్శించారు పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటలకు పెంచడం సరికాదన్నారు కార్మిక కర్షక విద్యార్థి మహిళ యువత ఉద్యోగ నిరుద్యోగ వ్యతిరేక విధానాలు బీజేపీ అవలంబిస్తూ దేశ సంపదను కార్పొరేట్ కంపెనీలకు దోచిపెడుతుందన్నారు నిరుద్యోగం పేదరికం ఆర్థిక అసమానతలు పెరిగాయన్నారు ఈ వైఫల్యాలను కప్పిపుంచుకునేందుకు మతం దేశభక్తి పేరుతో ప్రజల దృష్టిని పక్కదారి పట్టిస్తున్నారని తిరగబడి పోరాడాలన్నారు తొలగలు గురుమూర్తి సిఐటు జిల్లా ప్రధాన కార్యదర్శులు ఇవాళ దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా జనరల్ సమ్మె జరుగుతూ ఉంది రైతులు వ్యవసాయ కూలీలు ట్రేడ్ కలిసి ఈ సమ్మె జరుగుతూ ఉంది మోడీ పదేళ్ల కాలంలో అవలంబించినటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది ఈ దేశంలో కార్మిక వర్గానికి బ్రిటిష్ కాలంలో వచ్చే చట్టాలను మొత్తం ఈరోజు కార్పొరేట్లకు అనుకూలంగా మారుస్తూ ఉన్నాడు బ్యాంకులను రైల్వేలను పోస్టలను మొత్తం సర్వం ప్రైవేట్ పనులు చేస్తూ ఉన్నాడు ఈ దేశ రాజ్యాంగాన్ని తూట్లు పరుస్తా ఉన్నాడు కార్మిక చట్టాలను నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా మార్చి కార్మికులను బానిసలుగా యాజమానులకు తొత్తులుగా మారుస్తా ఉన్న మోడీ విధానం ప్రత్యేకంగా ఈ సమ్మె జరుగుతా ఉంది ఇప్పటికైనా మోడీ యొక్క విధానాలను మార్చుకోపోతే దేశంలో బీజేపీ ఏటావో దేశకి బచావో మోడీ అటావో దేశకు బచావో అనే నినాదంతో కార్మిక వర్గాన్ని పోరాటం చేస్తా ఉంది గతంలో పద్దెనిమిది డెబ్బై ఆరులో ఎనిమిది గంటల పని విధాలు వస్తే ఈ రోజు మోడీ పద్నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేయాలని చెప్పేసి ఈరోజు చట్టం తీసుకొస్తా అట్లాగే కార్మికులకు ఎనిమిది గంటల పనిని ఈరోజు పద్నాలుగు గంటలకు తీసుకొచ్చే పరిస్థితి ఉంది ఈ దేశంలో కార్మికుడికి ఈరోజు పెన్షన్ ఉంటే పెన్షన్ తీసుకొస్తాడు పిఎఫ్ ఉంటే షేర్ మార్కెట్లో పెడతాడు ఇట్లాంటి విధానాలకు వ్యతిరేకంగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ సిఐటిసి ఐఎన్టీసీ టి కార్మిక సంఘాలు కలిసి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాం ఈ యొక్క సమ్మెతైన ప్రభుత్వం మొత్తం కలువిప్పు కలిపి మొత్తం కార్మికాలుగా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నా ఈరోజు దేశవ్యాప్తంగా చారిత్రక సమ్మె కొనసాగుతుంది ఈ సమ్మె అన్ని కార్మిక సంఘాలు ఉద్యోగ సంఘాలు అదేవిధంగా రైతులు వ్యవసాయ కూలీలు అందరూ కూడా ఈ సమ్మెకు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలైన అసలు కనీసము రెండు లక్షల ఉద్యోగాలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అమలు చేస్తామని చెప్పింది ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు అదేగా నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది నిజంగా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి నిజంగా మామూలు పేదవాడు బతకడానికి కూడా కష్టమైపోతుంది కార్మిక చట్టాలను పూర్తిగా నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈరోజు బీజేపీని మేము ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా ఒక ఐక్యమయ్యి ఈరోజు సమ్మెను దేశవ్యాప్తంగా సమ్మెను పిలుపునివ్వడం జరిగింది అందువనికే మోడీకి మేము ఒకటే చెప్తున్నాం ఇప్పటికైనా కూడా కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించి వెంటనే కార్మిక చట్టాలు నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నావో అవి వెంటనే వెనక్కి తీసుకొని నాలుగు విధానం కూడా వెనక్కి తీసుకొని ప్రభుత్వం ఇంతమూలు గతంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం అంతేకాకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ స్కీమ్ వర్కర్స్ మొత్తంలో పూర్తిగా నిర్వేర్యం చేసేటువంటి పరిస్థితి ఉంది అందువరకే కేంద్రంలో ఉన్న ఈ రోజు అధికారంలో మూడోసారి అధికారం కోసం కానీ పాకులాడుతున్నాడు అందువలక కార్మిక సంఘాలు రోజు బీజేపీని రానియకుండా ప్రత్యామ్ ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామ్య ఉన్నటువంటి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి కార్మికులకు న్యాయంగా చేస్తామని చెప్పి కూడా కార్మిక సంఘాలు భావించుకుంటున్నాయి అందువరకే ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు కార్మికులు ప్రజలు కర్షకులు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఉంటున్నారని చెప్పి కోరుకుంటూ కార్మిక సంఘాల తరఫు నుంచి మేము అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత ちょっと待って。